ఈ రెండు లేకపోతే ఎవ్వడు ఉండడు. ఇక ఫోన్ ట్యాంపింగ్ ఆడియో సింక్ అయితలేదు. దెబ్బ కొట్టిన ఫోన్ ట్యాంపింగ్ కేసుల వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతున్న కేసు. మొదట కేసీఆర్ ఫ్యామిలీ పని అనే ఆరోపణలు, తర్వాత ప్రణీత్ కుమార్పై అభియోగాలు, అధికారులు వ్యాపారులను బెదిరించారని కొత్త కోణం, హవాలా రాకెట్ల నుంచి డబ్బులు తీసుకున్నారని ఆరోపణ, ఎన్నికల టైంలో అపోజిషన్ ఆర్థిక లావాదేవీలపై నిఘా పెట్టారని విమర్శలు, ఇన్నట్ ఇంటెలిజెన్సే పనే నిఘా అంటూ ఆఫీసర్లు. సాధారణంగా సినిమాలు తీసే వాళ్ళు మొదట స్క్రిప్ట్ రాసుకుంటారు, ఆ తర్వాత సినిమా తీస్తారు, ఆ తర్వాత డబ్బింగ్ చెప్పేస్తారు, మిగతా టెక్నికల్ పనులు పూర్తయ్యాక సినిమా రిలీజ్ చేస్తారు. కానీ ఓ డైరెక్టర్ ప్రొడ్యూసర్ కలిసి సినిమా తీయాలనుకున్నారు. రొటీన్గా చేస్తే ఎలా అనుకున్నారో ఏమో, కాస్త డిఫరెంట్గా సినిమా తీశారు. చివరిలో చెప్పించాల్సిన డబ్బింగ్ ముందే చెప్పించారు, ఆ తర్వాత షూటింగ్ మొదలుపెట్టారు. అదయ్యాక స్క్రిప్ట్ రాద్దాం అనుకున్నారు, కానీ చెప్పిన డబ్బింగ్కు తీస్తున్న సినిమాకి ఆడియోకి సింక్ కావట్లే. దాన్ని సింక్ చేసేందుకు రీషూటింగ్లు రీడబ్బింగ్లు నడుస్తున్నాయట. ఇది ఫోన్ ట్యాంపరింగ్. ఇది ఏం లేదు, రేపు పొద్దుగాల ఏమైతే తెలుసా, పూర్తి స్థాయిలో ఈ ఫోన్ ట్యాంపరింగ్ మీరు బాగా వింటారు కదా, ఏముండదు ఇలా. ఫ్యూచర్లో ఇంకో రెండు మూడు నెలలు, సరే ఇంకో నాలుగు నెలలు వేస్తా వీళ్ళకు. ఈ దర్యాప్తు సంస్థలు మీరు ఏదో అనుకుంటారు, ఏం ఉండదు. అది తీసుకుపోయి పొయ్యిల కాగితాలు పారేయకపోతే నన్ను అడుగురు. ఫోన్ ట్యాంపరింగ్ అరెస్టులు ఉంటాయా? ఫోన్ ట్యాంపరింగ్ కేసులు ఉంటాయా? ఫోన్ ట్యాంపరింగ్లో ఏం జరుగుతుందో తెలుసా? ట్యాంపరింగ్ లేదు, ఆడ లొట్టపీస్ లేదు, ఏదీ లేదు. చెప్తున్నా కదా, ఇక్కడ ఏముండదు తెలంగాణ బిడ్డలారా. ఫోన్ ట్యాంపరింగ్ అనే వ్యవహారాన్ని మీరు లైట్ తీసుకోరు, అది ఏది లేదు. కేవలం వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోవడం, పదమూడు అంశాలను తెలంగాణ ప్రజలకు ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, అవన్నీ బయటికి రాకుండా ఉండడానికి టాపిక్ డైవర్షన్, కాంగ్రెస్ ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతను క్యాచ్ చేసుకో అది దాన్ని పూర్తి స్థాయిలో డైవర్ట్ చేయడానికి కేసీఆర్ను టార్గెట్గా పెట్టుకొని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తారు.